ॐ गङ्गणपते नमः श्रीमात्रे नम ऐं सरस्वत्ये नमः क्रीं क्रीं महाकालिकाय नमः ॐ क्लीं कृष्णाय गोविन्दाय गोपीजनवल्वाय श्रीकृष्णपरब्रह्मणे परञ्ज्योतिषे नमो नमः ॐ नमो भगवते मेधा दक्षिणामूर्ति अह्मं मेधां प्रज्ञां प्रयच्छत् स्वाहा ॐ नमो भगवते हैग्रीवाय नमो नमः द्रां दत्तात्रेयाय नमः श्रीराम जय राम जय जय रामरामाय नमो नमः ॐ उच्चिष्टगणपते नमो नमः श्रीमात्रे नमः యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూసుకుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాసులో ప్రవేశం చేసిన అంగారు కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్య గ్రహాల యొక్క స్థితికి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివర్లో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జన్మ జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జన్మజాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైశ్వ ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా గడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీగం సిద్ధిస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనిశ్వర సంచారం అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం మరియు సూర్య అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక వృశ్చిక రాసులో సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడు అంతా కూడా ధనసు రాసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులో సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తరువాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా గృహయోగాలు కలుగుతాయా ప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం శక్తిస్తుంది మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం శ్రద్ధిస్తుంది యజ్ఞాతకృతుల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాత కృతలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ నవగ్ర శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా ద్వాదశరాసుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికి కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా వీక్షలు ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది కుంభరాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారిక మార్పుల ఎటువంటి ఫలితాలు పొందుతారు అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా కుంభరాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉంది కావున విశేషంగా శనిశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం కాలబెర స్వామి దేవాలయంలో అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కూష్మాండ దీపాన్ని దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా కూష్మాండ దీపం వెలిగించడం వల్ల ప్రదోష కాలంలో విశేషమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది కాలబెర స్వామి ఆరాధన విశేషంగా ఈ యొక్క మార్చి మాసంలో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజు యోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ స్వామివారి కవచాన్ని తారాయణం చేసుకోవాలి కుంభరాశి జాతకులంతా కూడా ప్రధానంగా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతోష్ఠ ఆయన మహన్నామాన్ని జపాన్ని ఆచరించండి అదృశ్య యొక్క కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా దత్తాత్రేయ కవ ప్రధానంగా చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోండి దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు మరియు అంగారకుడి మార్పు శుక్రుడి మార్పు వల్ల విశేషమైన పునియోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత రవి మార్పు కూడా జరుగుతుంది కావున ధనసరాశిలో సంభవిస్తుంది మీకంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది కన్స్ట్రక్షన్ రంగుల్లో వాళ్ళు ఐటీ బిజినెస్ చేసేవాళ్ళు ప్రధానంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళే కానీ భూమిని అమ్మకానికి కన్నా కూడా చేసేవాళ్ళు భూమిని అమ్మడానికి కానీ ఫ్లాట్స్ అమ్మడం కానీ ప్లాట్స్ అమ్మడం కానీ మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు మంచి ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది రాజశ్యామల ఐజ్ఞాతికరతలు కానీ ఈ యొక్క కాలబరువ శాంతి హుమాది కార్యక్రమాలు కానీ చండీ హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా బగ్లామకి శాంతి హుమాది కార్యక్రమాలు కానీ విశేషంగా ఆచరించిన వాళ్ళకి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది గురుబలం పెరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా మంచి శుభ కార్యక్రమాలు వివాహది శుభ కార్యక్రమాలు కానీ హృదయోగం సిద్ధించడం కానీ భూసంపద లభించడం కానీ ఆస్కారం ఉంటుంది కోపం అంతా కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది మాట పట్టింపిక స్థానం లేకుండా ప్రతి విషయం కూడా ప్రశాంతంగా ఆలోచించడానికి ప్రయత్నం చేసుకోండి ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు కానీ అవకాశం ఉంటాయి ప్రధానంగా చిన్న విషయానికి కూడా చిన్న చిన్న విషయాలకంతా కూడా మాట పట్టింపు అనేది ఉంటుంది గొడవలు అవ్వడానికి ఆస్కారం ఉంటాయి కావున ప్రతి విషయంలో కూడా ఆచితూచి మాట్లాడడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు పెద్దల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మిత్రులు మి మిత్రులు యొక్క సహాయ సహకారం లభిస్తూ ఉంటాయి బంధువుల యొక్క సహాయ సహకారం లభిస్తూ ఉంటాయి సంఘంలో మీకంతా కూడా మంచి పేరు రావడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి కానీ ట్యాక్బో బిజినెస్ చేసే వాళ్ళకి కానీ ప్రధానంగా టెక్స్టైల్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక సినీ రంగంలో ఫినిమిస్ట్రీలో మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు మీకంతా కూడా మాసాంతంలో మంచి అవసరం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతిగ్రత కానీ మహాలక్ష్మికి మూలమంత్ర సహితంగా లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు విశేషంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా శుక్రుడికి అంగారకుడికి శనీశ్వరుడికి రాహుకి రవి భగవానుడికి జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సంపూర్ణమైన నవగ్రహ ఆరాధన లభిస్తూ ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక రుణ బాధల నుంచి పెట్టబడ్డానికి అప్పుల బాధల నుంచి పెట్టబడ్డానికి విశేషంగా మీరంతా కూడా ఈ ఒక మంగళవారం రోజుల్లో అంత అంతా కూడా కందిపప్పు దానం చేసుకోవడం పదహారు మంగళవారాలు గాని ఇరవై మంగళవారాలు గాని దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ఎవరైతే కనుక సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన ఇరవై ఒక్క రోజుల దాకా ఈ యొక్క చేసుకుంటూ ఉంటారో సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిమ్మ పళ్ళ రసంతో తేనెతోటి అరటిపండు పండు గుజ్జుతోటి పాలతోటి అభిషేకం చేయించడం ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో స్వామివారికి విశేషంగా పూజా విధానం ఆచరించడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన సహస్రనామాలతోటి మారేడు దళాలతోటి మరియు విలువ జలాలతోటి ప్రధానంగా మల్లె పూలతోటి తులసి జలాలతోటి మరియు తామర పూలతోటి విశేషంగా ఆచరించే వాళ్ళకి అదృష్ట యోగం కలిసి వస్తుంది సర్వగ్రహ దోష నివారణార్థం నవగ్రహాలకంతా కూడా అభిషేకాలు చేయించండి పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మాభిషేకం చేయించండి తద్వారా రాజయోగం కలిసి వస్తుంది మాసంతంలో విశేషమైన లాభాలు కనిపించడానికి నూతన వ్యాపారాలు పెట్టుకోవడానికి మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది విశేషమైన కీర్తి గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది స్త్రీ మాత్రేన మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితంలో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానింపడ్లని అంతా కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ బవాయన మహానామా జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా మంగళవారాలంతా కూడా నియమబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు గాని ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది స్త్రీ సూక్త విధానంగా లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మీం చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి ఎంత కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని జాతకరిచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణ బాధలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకు అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాతికృతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికలు ఆచరించుకోవడం శ్రీయుక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినిచ్చి కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునితో దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్టాయన నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది దత్తాత్రే వల్ల మేషాకి ద్వాదశ్రాసులు వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి శ్రీనివాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రే నమ ఆయన